గురుగారు, జనరల్గా మనం గుడికి వెళ్ళినప్పుడు ఏ దేవుడి గుడి అయినా సరే పళ్ళు తీసుకెళ్ళాలి కాబట్టి కొబ్బరికాయలు, అరటిపళ్ళు మనకు తెలిసిన, ఇంకా కొంతమంది జామ పళ్ళు అలా తీసుకెళ్తారు. కానీ మనకి ఎలా ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క మనిషికి ఇష్టం, అలా దేవుడికి కూడా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ఫలం ఇష్టం అని విన్నాము. అది ఏ దేవుడికి ఏ ఫలం ఇష్టమో మీరు చెప్పాలి మాకు.
ఉత్తమమైనటువంటి ఫలాలు మనకి ఈశ్వరుడికి అభిషేక ప్రీతి. అయితే ఇక్కడ ఏ ఫలాలు అనేది ఉత్తమ ఫలాలు దాడిమి, దాడిమి ఫలం అంటే దానిమ్మ, సౌధామిని అంటే ద్రాక్ష, అట్లాగే రసఫలం అంటే మన జంబీరం అంటే మన బత్తాయి లాంటివి. ఇవి కాక అదనంగా మధుర కంటక ఫలం అంటారు. మధుర కంటక ఫలం అంటే అది మనం ఎవరికి అర్థం కాదు. మధురము అంటే తీపు, కంటకం అంటే ముళ్ళు. మధుర కంటకంతో ఉన్నటువంటిది ఏంటంటే అది పైనాపిల్, ఇంగ్లీష్లో దాని పేరు. ఈ మధుర కంటక ఫలాన్ని గురించి చాలా అద్భుతంగా రాశారు. ఈ మధ్య పరిశోధనలో అది క్యాన్సర్ని క్యూర్ చేస్తుందని ఒక అద్భుతమైన సత్యాన్ని కూడా చెప్పారు. వేడి నీటిలో ఆ యొక్క పైనాపిల్ ముక్కలు రెండు వేసి బాగా మరిగించి ఆ నీటిని తాగితే క్యాన్సర్ నిరోధిస్తుంది అని ఎవరో పరిశోధన మనం పంపించారు. కాబట్టి ఆ మధుర కంటక ఫలరసం చాలా ప్రీతి ఈశ్వరుడికి. ఇక మిగతా ఫలాలు, ఇక మిగిలిన ఫలములు అనేది మనం యథాశక్తి భగవంతుడికి సమర్పించవచ్చు. ఇప్పుడు కానీ మనకి ఈ దానిమ్మ ఎందుకు వేయాలి అంటే ఇది అమ్మవారికి అత్యంత ప్రీతిమైంది. సౌదామిని ఫలం కూడా అమ్మవారికి ప్రీతి. ఇక రసఫలం
సౌదామిని ఫలం అంటే ద్రాక్ష.
ద్రాక్ష. అలాగే ఇక మనకి రసఫలం అంటే అది ఈ రసాన్ని కలిగినటువంటి ఫలాలు, అవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, మహాగణపతికి అత్యంత ప్రీతిపాత్రం. ఇక మిగతా దేవతలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు ఇష్టం ఉందండి. మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన పండు అంటే చాలామంది ఏంటంటే ఏం పండ్లు అంటారు. మహావిష్ణువుకి అత్యంత ప్రీతి అయినటువంటి పండు అరటి పండు. మహావిష్ణువుకి అరటి పండును తీసుకెళ్ళి నివేదన పెడితే చాలా శుభం. అలాగే గణపతికి కూడా అరటి పండ్లు చాలా శుభం. గణపతికి మరొక అత్యంత ప్రీతికరమైన ఫలం ఏమిటి అంటే దాని పేరు బీజాపూరం. అంటే ఎవరికి అర్థం కాదు. బీజము అంటే విత్తనాలు, పూరం అంటే నిండిపోయింది. బాగా విత్తనాలు ఎక్కువగా ఉండే పండు ఏమిటి అంటే జామ పండు. కోస్తే ఎటువైపు చూసినా విత్తనాలు ఉంటాయి. దీని పేరు బీజాపూరం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పాత్ర ఏంటంటే మధుర నేత్ర ద్విబీజ ఫలం అంటారు. మధుర నేత్రం అంటే తీయటి కన్నులు కలిగినది అని. అది మనం వెళ్తే సీతాఫలం అనుకుంటాం, కానీ తప్పండి. నేత్రం అంటే దాంట్లో కూడా నల్లటి గింజలు ఉంటాయి.
అవునవును,
కానీ మధుర నేత్ర ద్విబీజం అన్నాడు. ద్విబీజం అంటే రెండు గింజలు, రెండు లేదా మూడు ఉండేవి.
రెండే రెండే.
మీరు కావాలంటే సపోటా తీసుకోండి, రెండు లేదా మూడు ఉంటాయి. మా అంటే లేదంటే ఇంకొక వైపు రెండు ఉంటాయి. 6 గింజలు ఉన్నటువంటి సపోటా కూడా ఉంటుంది. అది అత్యంత అరుదుగా లభిస్తుంది. అది కనుకుంటే ఈ మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ప్రీతి.
మీకు తమిళనాడులో పళని క్షేత్రంలో సంవత్సరంకి ఒక్కసారి ఈ పండ్లన్నీ మధుర ఫలాలు ఇదే సపోటాను ఒలిచి ఆయనకి అభిషేకం చేస్తారు. చాలా ప్రశస్తంగా చేస్తారు. మన తిరుత్తణిలో కూడా అభిషేకం చేస్తారు. ఆ ప్రసాదాన్ని చక్కగా అందరికీ నివేదన కూడా ఇస్తారు. అత్యంత మహావిష్ణువుకి ఇంద్రుడికి ఇష్టమైనటువంటి ఫలం సీతాఫలం. సీత అంటే మనకి సీతమ్మ అని కాదండి, రామాఫలం సీతాఫలం పేర్లు వాటికి. వాస్తవంగా వాటికి సంస్కృత ఫలాలు వేరు. అవి చాలా ప్రీతి మహావిష్ణువుకి. అలాగే ఆంజనేయ స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి పండు ఏమిటి అంటే వారికి అత్యంత ఇష్టమైంది ఔదుంబర ఫలం. మన వాళ్ళు తెలియక అరటి పండ్లు ఎత్తుకుపోయి కోతి తింటుంది కాబట్టి ఆంజనేయ స్వామికి ప్రీతి, కోతి తింటుంది కాబట్టి కొబ్బరికాయ ప్రీతి. కానీ ఔదుంబర ఫలం, ఔదుంబర ఫలం అంటే ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా అప్పుడప్పుడు పెడుతుంటాడు, అంజూర్ అంజూర్ అని బళ్ళ మీద పెట్టి అమ్ముతుంటారు.
అంజీర్,
అంజీర్. ఆ అంజీర్ పండు మీ ఫిగ్ రాయల్ ఏదో అంటారు, హనీ అండ్ ఫిగ్ రాయల్ అని కూడా స్వీట్లు కూడా అమ్ముతుంటారు, అదే ఐస్ క్రీమ్ లాంటిది.
అంటే ఫిగ్, ఫిగ్ అదే
సో దీని అసలు పేరు ఏంటంటే మేడి పండు.
మేడిపండు.
దీని అసలు పేరు మేడిపండు, అంజీరు. అది బాగా ఎండిన తర్వాత దాన్ని పచ్చడి చేసి క్రష్ చేస్తే మనకి అంజీర్ పండు బజార్లో అమ్ముతారు.
క్రష్ చేసి
ఈ పండు ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతి. ఈ పండుని మామూలు వానరాలు తినవు, అందువల్ల ఇది మనకి ఇష్టం లేదనుకుంటారు, ఆ చెట్టు అది ఎక్కదు కాబట్టి. కానీ నిజమైనటువంటి ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతిమైనటువంటి ఫలం అది అని చక్కగా ఉంది. ఎందుకంటే మీరు రామాయణంలో నాలుగు దిక్కులకి అందరినీ వానరులను పంపించినప్పుడు వాళ్ళు వెళ్తూ ఉండగా ఆంజనేయ స్వామి వారు అందరూ వెళ్ళి కదలి వనాల మీద పడతారు, నారికేళ వనాల మీద పడతారు. ఆంజనేయ స్వామి మాత్రం ఔదుంబర వృక్షాన్ని ప్రదక్షిణ చేసి ఆ పండ్లు తీసుకొని తిన్నట్టుగా వాల్మీకి రాశారు. అంటే దానికి ఒక శ్లోకమే రాశారు. ఆహమని ఏతి వృక్షంచ నమస్కుర్యాత వేదేష్టై ఔదుంబర ఫలాహృతేన మారుతీం భక్షయిత్వా అన్నాడు. అంటే ఆ ఫలాలు తీసుకొని తిన్నాడు అని. సో ఆ పండ్లు ఆయన తిన్నాడు కాబట్టి అది అత్యంత శుభం అని మనం గ్రహించవచ్చు. దుర్గాదేవికి అత్యంత ఇష్టమైన ఫలం ఏంటంటే, చాలామంది దుర్గాదేవికి ఈ దానిమ్మ పండ్లు పెడతారు, మంచిదే. అట్లాగే ఈ పండ్లు ఇప్పుడు చెప్పినటువంటి మధుర కంఠ ఫలం పెడతారు. కానీ వైశాఖ మాసంలో వచ్చేటువంటి ఇప్పుడు మనం కాజు ఫ్రూట్ మనం తీసుకుంటాం కదా, ఈ జీడి మామిడి ఫ్రూట్తో అమ్మవారికి దుర్గా అమ్మవారికి దుర్గా సూక్త హోమం చేస్తూ ఆ జీడి పండినటువంటి జీడిని పండుని కలిపి నేతిలో ముంచి సమర్పించి చేస్తే ఇష్టకార్యసిద్ధి ప్రాప్తిస్తుంది.
జీడి మామిడి.
మనకి ఇటువైపు పెద్దగా ప్రాచుర్యం లేదు, కానీ మన కేరళ వైపు అలాగే నార్త్లోని కొన్ని వైపు హోమాల్లో ఇవి వేస్తారు ప్రత్యేకంగా. ఈ మధ్య వాళ్ళు కూడా కొంత ఫ్యాషన్ నేర్చుకుని అటువంటి స్వీట్లు తయారు చేసి వేస్తున్నారు అమ్మవారికి, అది వేరే విషయం. అట్లాగే చండీ హవనం చేస్తుంటాం. ఈ చండీ అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఫలాలు ఆహుతులు సమర్పించేటప్పుడు అమ్మవారికి చండీకి చాలా పండ్లు చెప్పారు. ఏమేమి చెప్పారు? బీజాపూరం, కూష్మాండం. కూష్మాండం అంటే గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ పండు, పండు గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
పూగీ ఫలం అంటే ఒక్క పండు. తర్వాత మాతులుంగ ఫలం అంటే మాదీ ఫలం. అట్లాగే ఈ మన ఇప్ప పువ్వు, ఇప్ప పువ్వును కూడా అమ్మవారికి చండీ హోమంలో సమర్పిస్తాం. ఇవన్నీ అమ్మవారికి అత్యంత ప్రీతి.